కాళేశ్వరంపై పాలక ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. మాజీ మంత్రి B R S working president K T R comments కి అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ విషయంలో ఒక కొత్త చాప్టర్ ఓపెన్ చేయాలని, మరింత మెరుగ్గా పనిచేయాలి, అమూల్యమైన ప్రజాధనం మనం ఉపయోగిస్తున్నాం, అది రైతులకి ప్రజలకు మేలు జరిగే విధంగా మన పనితీరు ఉండాలని చెప్పి మేము సమీక్ష చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఆరున్నర లక్షలు కొత్త ఆయకట్టు సృష్టించాలనే విధంగా మా plan of action way forward ఉంటుందని చెప్పి మేము నిర్ణయించుకొని ఆ విధంగా ఈరోజు నేను టార్గెట్స్, మంత్ వైజ్ యాక్టివిటీ ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్లతో వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కేటీ రామారావు ఆయన పేరు మార్చుకొని జోసెఫ్ గోబెల్స్ రామారావు అని పెట్టుకుంటే బెటర్ ఉండేదేమో. ఏం సందీప్?
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ఓకే, జోసెఫ్ గోబెల్స్ రావు అని పెట్టుకుంటే అయిపోతుందేమో. ఎందుకంటే ఇంత అబద్ధ ప్రచారమా? కేటీఆర్ జోసెఫ్ గోబెల్స్ని మించిపోయిండు. ప్రతిరోజు ఒకే అబద్ధం చెప్తామంటే అది జనం నమ్ముతా అనుకుంటారు, జనం నమ్మడం లేదు. జనం మీరు చూసిన మాటలు నవ్వుకుంటుండ్రు అని చెప్పి నేను మనం చేస్తున్నా. హాస్యాస్పదంగా ఉన్నాయి, బాధ్యతారహితంగా ఉన్నాయి, చాలా సిల్లీగా ఉన్నాయి. ఏమైనా ప్రమాదం జరిగితే భద్రాచలం టౌను, భద్రాచలం శ్రీరాముడి గుడి, ఏటూరు నాగారము, సమ్మక్క సారక్క బ్యారేజు, సీతమ్మ సాగర్ బ్యారేజు కొంత పనులు జరిగినాయి అక్కడ. దుమ్ముగూడెం ఆనికట్టు దారి పొడవున నలభై నాలుగు లక్షల ఊర్లకి చాలా తీవ్ర ప్రమాదం జరుగుతుంది. ఈ లక్షల కోట్ల నష్టానికి, రైతులకు జరిగే నష్టానికి బీఆర్ఎస్ పార్టీ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ అనే కుటుంబ సభ్యులే బాధ్యులు. దోపిడీ చేసుకుంది మీరు, నిందలు మాపైన వేస్తారా అంటే ఎంత బాధ్యత రహితం. ఎవరో మంత్రులట ఎవరో మంత్రులట దానికి ఆ బ్యారేజు కూల్చేసే ప్రయత్నం చేసినట. మిస్టర్ కేటీఆర్, మీరే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిండ్రు. మీరు నలభై ఏడు రోజులు పవర్లో ఉన్నారు, అది కుంగిపోయిన తర్వాత ఎందుకు చేయలేదు, ఎందుకు తీయలేదు బయటికి విషయం? ఇది పూర్తిగా పచ్చి అబద్ధము. నీకేమైనా ఆధారాలు ఉంటే ఈ మంత్రులు ఎవరో కుట్ర చేసినట్టున్నారు కదా, Justice Ghosh commission of inquiry దగ్గర పోయి ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.